అందరికీ నమస్కారం. ఇక ఈరోజు కథ ఏంటో విందామా? ఎప్పటిలానే ఆఫీస్ ముగించుకొని ఇంటికి రాగానే పొరుగింటి స్వప్న వస్తూ, అఖిల ఏదో కొరియర్ వచ్చింది అంటూ అందించింది. అన్నట్టు నా పేరు అఖిల, స్వప్న మా పొరుగింటి గృహిణి. తనతో నాకు మంచి స్నేహం కూడా ఉంది. Thanks స్వప్న అంటూ చిరునవ్వుతో ఆ కొరియర్ అందుకుని నా ఫ్లాట్ వైపు కదిలా. ఇంట్లోకి వెళ్ళాక ఆ కొరియర్ని టీపాయ్పై పెట్టి కిచెన్లోకి వెళ్ళి వేడివేడిగా కాఫీ కలుపుకొని మేడం ఎట్లా పక్కగా చైర్లో కూర్చొని కాఫీని సిప్ చేస్తూ పరిసరాలపై దృష్టి నిలిపా. ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా కురిసిన సన్నటి చిరుజల్లులు, ఆ చిరుజల్లులకు తడిసి ముద్దగా మారిన గులాబీ చామంతుల మొక్కలు పచ్చగా చూడచక్కగా ప్రకృతి చేయించిన స్నానంతో పరిశుద్ధంగా కనిపిస్తున్నాయి. కాసేపు ఏదో లోకంలో విహరించినట్టు అయింది. ప్రకృతికున్న మహత్యం మనసును మురిపిస్తుంది, మైమర్పిస్తుంది. వంటగదిలోకి వెళ్ళి రాత్రికి రెండు చపాతీలు ఆలు కూర చేసి హాల్లోకి వచ్చా. అప్పుడు గుర్తొచ్చింది కొరియర్. ఓపెన్ చేసి చూసా. Wedding invitation. పేరు చరణ్, వధువు పేరు బృంద. మనసు కాసేపు అభావంగా మారిపోయింది. అన్నట్టు మీకు చరణ్ ఎవరో తెలియదు కదా. చరణ్ నా మాజీ భర్త. నా గతం ఏంటంటే, ఒకప్పటి నా భర్త ప్రస్తుతం మాజీ భర్త. పెళ్ళికి ముందు ఫోటోలు మాత్రమే చూసుకున్నాం. ఎక్కువ సమయం లేకపోవడంతో పెళ్ళి మూడు రోజులు ఉండగా మాత్రమే ఒకరినొకరు ఎదురుపడ్డాం. పెళ్ళికి పట్టు చీరలు సెలెక్ట్ చేసుకోమని చరణ్ అమ్మా నాన్నల పర్మిషన్తో నన్ను తీసుకెళ్లాడు. అలా మొదటిసారి తనతో తన బైక్పై కూర్చున్న ప్రయాణంలో చిరు స్పర్శ గుండె ఉద్వేగంతో ఉలికిపడింది. తన చూపులు మనసులో మునుపెన్నడూ లేని అలజడిని రేపాయి. తన హుందా ప్రవర్తన తనపై గౌరవాన్ని పెంచింది. నాకు నచ్చిన కలర్ చీరలే సెలెక్ట్ చేశాడు. ఇద్దరం అక్కడికి దగ్గరలోని కేఫ్కు వెళ్ళి కూర్చున్నాం. కాఫీ ఆర్డర్ చేశాడు. నేనంటే ఇష్టమేనా, I mean నాతో పెళ్ళి నీకు ఇష్టమేనా అని అడిగాడు. అమ్మా నాన్నలకు నచ్చారు, నాకు కూడా ఓకే అన్నాను కాస్త సిగ్గుపడుతూ. బహుశా ఆ సిగ్గు నచ్చిందేమో, తను నన్ను మరలా మరలా నా కళ్ళల్లోకి గుచ్చి గుచ్చి చూడడం తెలుస్తోంది. ఇంటికి రాగానే మనసంతా తేలిపోతున్న భావన. పెళ్లి గడియలు దగ్గర పడుతున్న కొద్దీ మనసులో తెలియని ఉద్వేగం, తన తొలి స్పర్శ తాలూకు మధుర భావన గుర్తొచ్చినప్పుడల్లా సిగ్గుతో ఎరుపెక్కే బుగ్గలు, పెళ్ళి పసుపులు, నా మనస్సు నిండా చరణ్తో నా వందేళ్ల జీవితం గురించి కోటి ఆశలు. పెళ్లి పనులతో హడావిడి మొదలు. నాన్న రైల్వే ఉద్యోగి, అమ్మ గృహిణి, అన్నయ్య ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం. అన్నయ్యకు పెళ్లి జరిగింది. వదిన చాలా మంచిది. అన్న వదినకు ఇద్దరు అబ్బాయిలు, చిన్న పిల్లలు. నేను మున్సిపల్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్ని. ఇది నా కుటుంబం. చరణ్ చరణ్ తండ్రి నాన్న సహోద్యోగి. సంవత్సరం క్రితం హైదరాబాద్ నుండి ట్రాన్స్ఫర్పై ఊరొచ్చారు. కులాలు ఒకటే. చరణ్కు ఇద్దరు అన్నలు, ఒక అక్క. చరణ్ తల్లి గృహిణి. చరణ్ కూడా వ్యవసాయ శాఖలో ప్రభుత్వోద్యోగి. చూస్తుండగానే మా పెళ్ళి కూడా జరిగిపోయింది. అలా నేను తన కుటుంబంలోకి, చరణ్ నా జీవితంలోకి మా ప్రయాణం మొదలైంది. తనతో కొత్త జీవితం మొదలైన ఆ రోజుల్లో ఆ క్షణాలు ఎంత మధురమో, ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా. ఇద్దరం పక్కపక్కనే ఉంటున్నా కూడా అది చాలదన్నట్టు ఇద్దరి మనసుల్లో ఆలోచనల్లో కూడా ఎప్పుడూ మేమే. వదిలి ఉండలేని భావన, కలిసి గడిపే క్షణాల కోసం ఇద్దరిలోనూ ఆరాటం. మూడో మనిషి ఆలోచనే ఉండేది కాదు. నిజానికి నేను ప్రేమ అనే భావనను అనుభూతి చెందింది చరణ్ సాంగత్యంలోనే. మా మధ్య చిలిపి అలకలు, బుజ్జగింపులు, సరదాలు, ఎడతెగని కబుర్లు లెక్కలేనన్ని. అన్నిటికంటే ముఖ్యంగా చరణ్ సూదంటి చూపులు నాకు చాలా ఇష్టం. తన చూపులు, తన ప్రేమ ఓ మైకం. నాకు ఆ మత్తు ఆజన్మాంతం. సాఫీగా సాగిపోతే ఈ కథ ఇంతవరకు రాదుగా. చరణ్ వాళ్ళ రెండో అన్న అంటే మా బావ కొడుకు విదేశాల్లో చదవాలని, అక్కడే సెటిల్ అవుతానని పట్టుబట్టాడు. అందుకు డబ్బు అవసరం ఏర్పడింది. చరణ్ నాకు తెలియకుండా, మాట మాత్రం చెప్పకుండా పదహైదు లక్షల లోన్ తీసుకొని డబ్బు సర్దాడు. నిజానికి చరణ్ ఈ విషయం నాకు చెప్పాలి అన్నాడంట. చరణ్ వాళ్ళ అన్న వదినళ్ళు అలాంటి విషయాలు ఆ అమ్మాయికి చెప్పడం ఏంటి, ఆడవారి పెత్తనమా అంటూ ఏవేవో మాటలు చెప్పేసరికి చరణ్ కూడా ఈ విషయం నాకు చెప్పలేదు. ఎవరి స్వార్థం వాళ్ళది. చూడ్డానికి అందరూ మంచివాళ్లే. సమయం సందర్భం వచ్చినప్పుడే ఎవరు ఏంటో వాళ్లకు మనపై ఉన్న అభిప్రాయాలేంటో తెలిసేది. నా బ్యాంకు ఏటీఎం కార్డు కూడా చరణ్ దగ్గరే ఉంటుంది. ఏదైనా డబ్బు అవసరం పడితే చరణ్ దగ్గర నుండే తీసుకునేదాన్ని. అసలు నేను ఉద్యోగిని, నాకంటూ ఒక సంపాదన ఉంది అనే విషయం కూడా గుర్తుండేది కాదు. చరణ్కు నాకు మధ్య ఆర్థికపరమైన సమస్యలు రాకూడదు అనేది నా ఆలోచన. అసలు మా ఆయనపై నాకున్న ఇష్టం ముందు నాకు ఏది ఎక్కువ కాదు అనిపించేది. మా ఆయన లోన్గా అప్లై చేసి డబ్బు తీసి ఇచ్చాడనే విషయం నాకు తెలిసింది. మామూలుగా అడిగా. ఆయన అహం దెబ్బతినింది. ఏంటి ఆరాలు తీస్తున్నావు? సంజాయిషి ఇచ్చుకోవాలా? అయినా ఆడవాళ్ళకు ఇలాంటి విషయాలు అవసరమా అన్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. ఆ డబ్బు ఇవ్వకూడదు అని కాదు, కనీసం మాట మాత్రంగా అయినా భార్యగా కాకుండా ఓ స్నేహితురాలిగా భావించి ఒక మాట నాతో పంచుకుంటే నాలో కూడా కష్టం సుఖం పంచుకునే అర్ధాంగి హోదా ఇచ్చాడని తృప్తి పడేదాన్ని. ఆరు నెలల వ్యవధిలో ఎన్నో చిన్న చిన్న విషయాలు గొడవలుగా మారిపోయాయి. నాకు ప్రెగ్నెన్సీ నిలిచింది. సంతోషంగా ఆ విషయం చెప్దామంటే స్నేహితులతో పార్టీ అంటూ ఫుల్గా తాగొచ్చి అనవసరంగా నా మీద చేయి చేసుకున్నాడు. మా మధ్య మాటలు లేవు. మరుసటి రోజు ఏమీ జరగనట్టు ఆఫీస్కు వెళ్ళిపోయాడు. నేను పలకరించే ప్రయత్నం చేసినా విసిరికొట్టాడు. నా మనసు గాయపడింది. విపరీతంగా ఆలోచించడం, బాధపడడం వల్ల తీవ్రమైన జ్వరం, దానితో పాటే అబార్షన్ కూడా జరిగిపోయింది. అయినా చరణ్లో బాధ కనిపించలేదు. తన నుండి ఓదార్పు ఆశించడం కూడా అత్యాసే అయ్యింది. ఇక మా మధ్య దూరం కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చింది. ఈలోపు మా మామగారు కాలం చేశారు. మామగారు మంచి వ్యక్తి. ఆయన మరణం మా కుటుంబానికి లోటు అనే చెప్పొచ్చు. పిల్లల చదువు కోసం, సెటిల్మెంట్ కోసం మామగారు తీసుకున్న అప్పులకు మామగారి రిటైర్మెంట్ డబ్బు సరిపోలేదు. కొంత అప్పు భారం చరణ్పై పడింది. సరిగ్గా అప్పుడే అత్తగారికి అనారోగ్యం. దెబ్బ మీద దెబ్బలా అయిపోయింది మా పరిస్థితి. నాకున్న సెలవులు అన్నీ అత్తగారిని చూసుకోవడానికే ఉపయోగించుకున్నాను. ఇదే సమయంలో మా పుట్టింట్లో విషాదం. రోడ్డు మీద బైక్పై వెళ్తున్న అన్నయ్యకు యాక్సిడెంట్ జరిగి తీవ్ర గాయాల పాలయ్యారు. కార్పొరేట్ హాస్పిటల్లో చేర్చారు. విషయం తెలియగానే ఏడ్చుకుంటూ బయలుదేరి వెళ్ళా. పన్నెండు రోజుల ట్రీట్మెంట్ తర్వాత అన్నయ్య చనిపోయాడు. అసలు నా జీవితంలో ఒక సమస్య ఏంటో అర్థం అయ్యేలోపే వెంటనే మరో సమస్య మొదలైపోతుంది. అత్తారింట్లో సమస్యలు మరోవైపు. అర్థం చేసుకొని అండగా నిలవాల్సిన నా భర్త చరణ్ కూడా నన్ను అర్థం చేసుకోకుండా అపార్థాలతో మా మధ్య దూరాన్ని పెంచాడు.
ఇక అన్నయ్య మరణంతో అమ్మా నాన్న జీవచ్ఛవాలైపోయారు. నేను కూడా అన్నయ్య మరణంతో చాలా కృంగిపోయాను. వదినకు లోకజ్ఞానం తక్కువ. ఇద్దరి పిల్లల చదువు, భవిష్యత్తు, బాధ్యతలు ఉన్నాయి. నాన్న ముందు జాగ్రత్తగా రిటైర్మెంట్ డబ్బుతో ఇల్లు కట్టించారు కాబట్టి కొద్దిలో కొద్దిగా ఆర్థికంగా సమస్య లేదు. నాకు చరణ్కు మధ్య ఆర్థిక సమస్యలు పెరిగాయి. మా మధ్య దూరం కూడా పెరిగింది. పైగా మా చుట్టూ ఉన్న అందరూ ఆ దూరాన్ని పెంచేవాళ్లే తప్ప మా మధ్య అనుబంధాన్ని కుదిర్చే వాళ్ళే లేకపోయారు. ఇదే సమయంలో చిన్న చిన్న గొడవలే చిలికి గాలివానలైనాయి. ఓ రోజు ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగింది. అంతే, చరణ్ మరలా నాపై చేయి చేసుకున్నాడు. ఇక నేను అవమానంతో బాధతో పుట్టింటికి చేరుకున్నాను. కుల పెద్దలు పంచాయతీ పెట్టి మా ఇద్దరినీ కలపాలని చూశారు. అమ్మా నాన్న సర్ది చెప్పడంతో నేనేమో మనసు మార్చుకొని చరణ్తో వెళ్ళడానికి సిద్ధమని చెప్పాను. చరణ్ ససేమిరా ఒప్పుకోలేదు. విడాకులు కావాలని పట్టుబట్టాడు. నాకు విపరీతమైన బాధ కలిగింది. నా కన్నీళ్లు చరణ్ను కదిలించలేకపోయాయి. చివరిసారిగా చరణ్తో మాట్లాడే అవకాశం వచ్చింది. కలిసి ఉందామని, ఆర్థిక సమస్యల గురించి ఆలోచిద్దామని చెప్పాను. చరణ్ వినిపించుకోలేదు. నాతో దూరం కోరుకున్నాడు. పెద్దల జోక్యం ఫలించలేదు. చరణ్ విడాకులకు అప్లై చేశాడు. సంవత్సరానికి విడాకులు మంజూరయ్యాయి. విడాకుల కాగితం అందిన వారం రోజుల్లోనే నాన్న గుండెపోటుతో చనిపోయాడు. ఓవైపు అన్నయ్య మరణం, మరోవైపు చరణ్తో నా ఏడడుగుల బంధం ముగిసిపోవడం. ఆ దిగులుతోనే నాన్న చనిపోయాడేమో అనే బాధ నన్ను మరింత దిగుల్లో ముంచేశాయి. ఇదే సమయంలో అమ్మ నాకు బాసటగా నిలిచింది. అఖిల, నువ్వు ఇలాగే ఉంటే కష్టం, ధైర్యం తెచ్చుకోవాలి. ఇక నీ జీవితంలో చరణ్ లేడు. చరణ్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట. త్వరలో అతనికి పెళ్లి కూడా అయిపోతుంది. మనసంతా శూన్యం. వారం రోజులు గడిచాయి. నాలో అంతర్మథనం మొదలైంది. రెండు వారాలు కూడా గడిచిపోయాయి. ఆఫీస్కు వెళ్ళడం మొదలుపెట్టాను. జీతం చేతిలోకి రాగానే ఇంట్లో చాలా వరకు సమస్యలు తగ్గాయి. అన్నయ్య ఇన్సూరెన్స్ డబ్బును పిల్లల పేరున బ్యాంక్ అకౌంట్లో ఫిక్స్ చేశా. అమ్మకు నాన్న పింఛన్ డబ్బు వస్తుంది. చరణ్ గుర్తొస్తే కన్నీళ్ళు ఆగడం లేదు. ఎంత ప్రేమించా! తనతో వందేళ్ల జీవితం ఊహించుకున్నాను. తనతో ఊహల్లో కట్టుకున్న నా స్వప్న సౌధం పేక మేడలా కూలిపోయింది. ఎంత ఆలోచించినా నేను చేసిన తప్పు అర్థం కావడం లేదు. ఓ భార్యగా తన ప్రేమలో ఒక పదిలమైన స్థానం, మంచి ఇల్లాలిగా తన కుటుంబంలో స్థానం, ఓ ఉద్యోగిగా ఆర్థిక విషయాల్లో జాగ్రత్త, తన కష్టం సుఖం పంచుకునేంత చనువు, ఇవేగా నేను చరణ్ నుండి కోరుకునింది. ఇంతేగా భార్యాభర్తలన్నాక అపార్థాలు రావడం సాధారణం. ఆవేశాలకు పోకుండా కూర్చుని మాట్లాడుకోగలిగితే అపార్థాలు తొలగిపోయి సమస్యలు సద్దుమణిగేవి. బంధం బలపడదేమో. చరణ్ అందుకు అవకాశం ఇవ్వలేదు. మా ఇద్దరి మధ్య మూడో వ్యక్తి జోక్యం ఎక్కువ. తనతో విడిపోయి జీవించడం నాకు ఇష్టం లేదు. అలా అని ఎంతలా బతిమాలినా చరణ్ ఒప్పుకోవడం లేదు. చరణ్, నీ మీద ఫీలింగ్స్ లేవు, నీకు అహంకారం ఎక్కువ, డబ్బు విషయంలో నీ డబ్బు నా డబ్బు అంటూ విభేదిస్తావు, నన్ను ఫ్రీగా ఉండనివ్వవు, నాకు నీ నుండి ఫ్రీడమ్ కావాలి అన్నాడు. నేనేమో నా ప్రేమ మీకు ఓవర్ యాక్షన్లా అనిపిస్తోంది. తాగుడు, లేట్ నైట్ సరదాలు, మితిమీరిన ఆడస్నేహాలు వద్దనడం, డబ్బు విషయంలో జాగ్రత్త పడడం, ఇలాంటివన్నీ మీకు ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నాయి. మీతో మంచి జీవితాన్ని, భవిష్యత్తును ఆశించడం తప్ప అంటూ నిలదీశా. తన దగ్గర సమాధానం లేదు. అలా నా జీవితం అనే అధ్యాయం నుండి చరణ్ అనే చాప్టర్ ముగిసిపోయింది. ఒక అధ్యాయమే కానీ జీవిత పుస్తకం కాదు అని నేను తెలుసుకోవడానికి నాకు పెద్దగా సమయం పట్టలేదు. ఒకప్పుడు పెళ్ళంటే వందేళ్ల జీవితం అనేవారు. నేను కూడా అదే భ్రమలో ఉండేదాన్ని. ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది, పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు కాదు, రెండు హృదయాలు కలిసి చేసే ప్రయాణం. ఒకరి పట్ల ఒకరు నిండైన ప్రేమతో, అవధులు లేని ఆరాధనతో, నమ్మకంతో, చక్కని స్నేహంతో, సమానత్వ భావనలతో, బలహీనతలను ఆమోదిస్తూ, బలాలను పెంపొందించుకుంటూ, బాధ్యతలు పంచుకుంటూ జీవితకాల బంధంగా ఉండగలిగితేనే పెళ్లి చేసుకోవాలి తప్ప సమాజం కోసమో, వయసు వేడి చల్లార్చుకోవడానికో, పెద్దల బలవంతానికో, లేక నాకు కూడా పెళ్ళయింది, నేను కూడా ఒక సంపూర్ణ పురుషుణ్ణి లేక స్త్రీని అని నలుగురిలో చెప్పుకోవడానికి పెళ్లి చేసుకోకూడదు. చరణ్లో అవగాహన లోపమే. లేకపోతే చరణ్కు అర్థమయ్యేలా పెళ్లి విలువను నేను చెప్పలేకపోయానో కానీ చదువుల్లో అన్ని పరీక్షల్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే నేను చరణ్కు భార్యగా జీవిత పరీక్షల్లో ఫెయిల్ అయిపోయా. ఇక నా చేతిలో ఏం మిగిలి లేదు. ఈ ఆలోచనల నుండి వేధించే ఈ గతం నుండి బయటపడాలి. మనసుకు తగిలిన గాయాల నుండి కోలుకోవాలి. ఆడపిల్లనని అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసిన నా తల్లి నా వల్ల కన్నీరు కార్చకూడదు అనిపించింది. నాకు నేనే సర్ది చెప్పుకున్నా. గుండె ధైర్యంతో అడుగేశా. ఉద్యోగంపై దృష్టి నిలిపా. మునుపటి కంటే మరింత జాగ్రత్తగా, ఉత్సాహంగా అనుకున్న సమయానికి నా పని నేను చక్కగా చేయడం వల్ల పై అధికారుల నుండి నాకు ప్రశంసలు అందాయి. నెల నెలా జీతం నాకు ఆర్థిక ధైర్యాన్ని ఇచ్చింది. అమ్మ నాకు సపోర్టుగా నిలబడింది. వదిన ఇద్దరు హెల్పర్స్తో హోమ్ ఫుడ్ బిజినెస్ మొదలుపెట్టింది. లోన్ తీసుకొని ఇండిపెండెంట్ హౌస్ కొన్నాను. ఆరు నెలలు గడిచిపోయాయి. అమ్మ వదినకు తోడుగా నాన్న కట్టించిన ఇంట్లోనే ఉండిపోయింది. నేను ఒంటరిగా ఉంటున్నా. ప్రశాంతంగా ఉన్నాను. నా మంచితనం తెలుసు గనక ఇరుగు పొరుగు కూడా సహకారంగానే ఉన్నారు. నచ్చిన పూల మొక్కలు పెంచుతున్నా, నచ్చిన పుస్తకాలు చదువుతున్నా. మనసును ఆధ్యాత్మికత వైపు మళ్లించా. అమ్మ నాకు పెళ్లి సంబంధాలు చూస్తోంది. నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు. పెళ్లికి సంబంధించి నా అంచనాలకు సరిపోయే వ్యక్తి దొరకరు. దొరికితే అప్పుడు ఆలోచిస్తా అంటూ అమ్మకు చెప్పా. కాలం ప్రశాంతంగా సాగుతోంది. ఇదిగో ఇప్పుడు చరణ్ వెడ్డింగ్ ఇన్విటేషన్ నన్ను గతంలోకి తీసుకెళ్ళి మనసును జ్ఞాపకాల అలలతో పలకరించింది. మరలా చరణ్ ఆలోచనలతో నాకు నిద్ర పట్టదు అనుకునేరు. ఊహు. నన్ను కాదని కొత్త జీవితం మొదలుపెట్టిన తను నాకు పరాయి వ్యక్తి. పరాయి వ్యక్తుల గురించి ఆలోచించడం సబబు కాదు. ఆహాహా, ఉదయం ఆఫీస్కి వెళ్ళాలి. ఇది నా రెండవ జీవితం. అందుకే కడుపు నిండా భోంచేసి నిద్రలోకి జారుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.